Kakinada జిల్లా కాజులూరు మండలం గొల్లపాలెం గ్రామంలో ధనలక్ష్మిపేటలో రెండు వందల మంది వైసీపీకి రాజీనామా చేసి రామచంద్రపురం నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ మరియు జనసేన పార్టీ ఇన్ఛార్జి పోలిశెట్టి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో పార్టీలోకి కండువా వేసి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ధనలక్ష్మిపేటలో వారు ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు, మహిళలు పాల్గొన్నారు. Kakinada జిల్లా కాజులూరు మండలం గొల్లపాలెం గ్రామంలో ధనలక్ష్మిపేటలో రెండు వందల మంది వైసీపీకి రాజీనామా చేసి రామచంద్రపురం నియోజకవర్గం టీడీపీ జనసేన బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వాసంశెట్టి సుభాష్ మరియు జనసేన పార్టీ ఇన్ఛార్జి పోలిశెట్టి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో పార్టీలోకి కండువా వేసి ఆహ్వానించారు. ఈ సందర్భంగా ధనలక్ష్మిపేటలో వారు ప్రచారం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం జనసేన బీజేపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు, గ్రామ పెద్దలు, మహిళలు పాల్గొన్నారు.
రండి రండి
నాయకత్వం, నాయకత్వం, మోడీ గారి నాయకత్వం.
రండి అమ్మా, ఇలా ఇలా రండి, నుంచోండి, పర్లేదు, రండి, పర్వాలేదు, రండి రండి, ఏం కాదు, రండి రండి దగ్గర రండి. సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, సుభాష్ గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం.